ఇది srisailam dam అండి. ఇది ఈ srisailam dam దగ్గర ఏంటంటే మొత్తం ఫిషెస్ అన్నీ కూడా దొరుకుతాయి, చాలా బాగుంటాయి. ఇది వచ్చేటప్పుడు రిటర్న్ జర్నీలో మేము తీసుకున్నాం, ఫిషెస్ తీసుకున్నాం ఇక్కడ ఈ డ్యామ్ దగ్గర.
ఇక్కడ ఈ చేపలు కూడా రకరకాలు ఉంటాయండి. ఇక్కడ అంటే కేజెస్, 3 kgs, 5 kgs అలా రకాలు ఉంటాయి. మనకి ఏది కావాలంటే అది ఎంచుకోవచ్చు. మనం తీసుకుని మనం చెప్పామంటే వాళ్ళే బాగా చేస్తారండి వాళ్ళు. ఇలా మొత్తం ఎండు చేపలు, మొత్తం అన్ని మెత్తళ్ళు, ఎండు రొయ్యలు అన్నీ కూడా ఉంటాయండి ఇక్కడ. చేపలు కూడా శుభ్రంగా క్లీన్ చేస్తారు మొత్తం అంతా కూడా. ముక్కల కింద మనం ఏ పీసులు సైజులు కావాలంటే ఆ పీసుల్లో పడతారండి వాళ్ళు. మనం కేజీకి వచ్చి ఎంత అని తీసుకుంటారండి వాళ్ళు. 150, 160 రూపీస్ తయారు చేయడానికి, అలాగే చేప వచ్చి కేజీ ఎంత అని తీసుకుంటారు. అలాగే కానీ చేపలు చాలా బాగా చేశారండి అసలు, ఎక్సలెంట్గా ఉంది అసలు. చాలా బాగా, మంచి స్పైసీగా చాలా బాగుందండి అసలు. ఇలా మనం ఎక్కడికన్నా ఇంటికి తీసుకెళ్ళాలంటే కూడా పార్సల్ చేయాలి కూడా హాట్ ప్యాకింగ్ చేయించుకోవచ్చండి. ఇలాగ ప్లాస్టిక్ డబ్బాలు కూడా ఉంటాయి వాళ్ళ దగ్గర. ఇక్కడ నుంచి ఇలా వచ్చే దారిలో వ్యూ పాయింట్ కూడా ఉంటుందండి ఇక్కడ. ఈ వ్యూ పాయింట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలాగ మేము ఇలాగ అక్కమాంబ టెంపుల్కి వెళ్ళడానికి కనిపించే నది అంటే వెళ్ళామండి. యాక్చువల్గా పడవ అంతా కూడా శ్రీశైలం ప్రాజెక్ట్ కానించి ఆ డ్యామ్ కానించి అలా రూట్ అంటే వెళ్తుంది. మేము ఫిషెస్ని ఎలా ఫ్రై కూడా చేయించుకున్నాం అనుకున్న ముక్కలు, కొంతేమో పులుసు కింద చేయించుకున్నాం. ఫ్రై కూడా బాగానే ఉంది, పులుసు అయితే ఇంకా చాలా బాగుంది. ఇది మేము లంచ్ చేయడానికి కొంచెం ఎక్స్ట్రా రైస్ కూడా పార్సల్ చేయించుకున్నాం అండి, వాళ్ళు చేస్తారు. అది పార్సల్ చేయించుకుని ప్లేట్లు కూడా అక్కడే తీసుకుని ఇంకా ఇలాగొచ్చి బయటకు వచ్చి తిన్నాం అన్నమాట అండి. అసలు చాలా బాగుంది పులుసు అయితే ఇంకా అదిరిపోయిందండి అసలు. మంచి స్పైసీ చాలా బాగా చేశారు వాళ్ళు. అలా ఇంత అలా చేస్తారని అనుకోలేదు. విత్ షార్ట్ టైంలోనే ఒక హాఫ్ అన్ అవర్లోనే చేస్తారండి వాళ్ళు వంటలన్నీ కూడా. అలా చాలా స్పీడ్గా ఉన్నాయి, అన్నీ కూడా మసాలాలు రెడీగా ఉంటాయండి వాళ్ళ దగ్గర. నేను ఇలా హాట్ ప్యాకింగ్ ఇలాగ మొత్తం ఈ డబ్బాల్లో ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఓపెన్ చేస్తే కూడా చాలా బాగుంది. ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.